హాయ్ అండి, welcome to money zone. ఈ మనీ జోన్లో మనం అనేక రకాలైనటువంటి టిప్స్, అంటే పూజ చేసి ఇది అక్కడ పెట్టండి, అది ఇక్కడ ఇవ్వండి, ఇది ఇలా చేయాలి, అవే కాదండి టిప్స్. మనం మనీని ఎలా ఆలోచిస్తున్నాము, ఎలా కష్టపడుతున్నాము, ఎలా ప్లాన్ చేసుకుంటున్నాము, these are also such a kind of tips. So ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, లైఫ్ సూపర్గా ఉండాలి అంటే మనీ ఖచ్చితంగా ఉండే తీరాలా? ఈ విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
సూపర్గా లైఫ్ ఉండాలంటే సూపర్గా డబ్బు ఉండాలి, అది దీని గురించి మీ అభిప్రాయం ఏంటి ఒకసారి చెప్పండి.
తప్పనిసరి. నా అభిప్రాయం అనేకంటే safe side.
Safe సైడా?
Welcome to money zone. నేను మీ చంద్రజ. అందరికీ నమస్కారం అండి. ఇది కొంచెం ఎవరి మీదైనా నెట్టేసి చెప్తే బెటర్ ఏమో.
సరే.
లైఫ్ సూపర్గా ఉండాలి అంటే డబ్బు ఉండాలి అని అందరం అనుకుంటాం.
అవును,
అది నిజమా కాదా అని అడగాలనే దుర్మార్గమైన ఆలోచన ఎందుకు వచ్చింది నీకు? అది ఖచ్చితంగా నిజమే. లైఫ్ సూపర్గా ఉండాలి, చక్కగా నడవాలి అంటే మనీ హ్యాపీగా సంపాదించుకోవాల్సిందే, హ్యాపీగా ఉండవలసిందే. ఎంత అక్కడికి వచ్చింది ప్రాబ్లం.
అది
ఏమీ లేదండి, మనం సంపాదించుకున్నటువంటి శాలరీ, మనం రెగ్యులర్గా సంపాదించుకునే అంటే డబ్బు, మన నిత్య అవసరాలకు ఉపయోగపడే డబ్బు, మన నిత్య అవసరాలని తీర్చగా ఎంతో కొంత సేవింగ్స్లోకి వెళ్తోంది అంటే సూపర్గా ఉన్నట్టే, అంతే కదా. ఎందుకంటే ఏ మెడికల్ అవసరాలు వస్తాయో, ఏ సమస్యలు వస్తాయో, ఏ చుట్టాలు వస్తారో, ఎవరికి మనం ఇవ్వాల్సి ఉంటుందో చెప్పలేం కదా.
చెప్పలేము,
అందులోని పిల్లలు, తర్వాత పెద్దలు, ఎవరికి ఏ అవసరాలు వస్తాయి. ఇప్పుడు అత్తగారు మామగారు మనతో ఉండకపోవచ్చు, వేరే ఎక్కడో ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఏదైనా అవసరమైనా మనం ఇవ్వాలి కదా.
ఏ అవసరం వస్తుందో చెప్పలేము ఏ టైంలో. అవును అవును
అట్లాగే శుభకార్యాలు, శుభాశుభకార్యాలు అన్నింటికీ డబ్బులు సెట్ కావాలి. సెట్ కావాలంటే అప్పటికప్పుడు ఏవి రావు. ఇలాంటి వాటన్నింటికీ కూడా తప్పనిసరిగా మనీ సంపాదించుకుని నిల్వ ఉంచుకోవాల్సిందే. మనీ నిల్వ లేకపోతే, దాచుకుని ఉంచుకోలేకపోతే అప్పులు చేసుకోవాల్సి వస్తుంది.
అవును.
అప్పులు చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏమవుతుందంటే అప్పు అడగగానే దొరకవచ్చు, దొరక్కపోవచ్చు.
అవును.
అట్లా దొరక్కపోయినప్పుడు ఆ టెన్షన్ అనుభవించి అందరిలోనూ నలుగురిలోనూ పలుచనయ్యే బదులు అవసరమైనంత సంపాదించుకోలేకపోయినా మన అవసరానికి సగమైనా మనకు అందుబాటులో ఉండేటట్టు పెట్టుకుంటే ఆటోమేటిక్గా అవసరాలు కూడా సగానికి సగం తగ్గుతాయి.
అవును
అంతే కదా. ఇప్పుడు మనకి నెల అయ్యేసరికి మన అవసరాలన్నీ పోను మనకు 5,000 కావాలి అంటే రొటీన్ నడవాలంటే, లేకపోతే 10,000 కావాలి రొటీన్ నడవాలంటే. మన దగ్గర 1,000 రూపాయలు ఉంటే డెప్ట్లోకి వెళ్ళిపోతాం, పూర్తిగా అప్పులోకి వెళ్ళిపోతాం.
అవును.
అదే కనుక 5,000 ఉంటే అప్పులోకి వెళ్ళాం, దాన్ని 5,000కు 6,000కు కుదించే ప్రయత్నం చేస్తాం.
చేస్తాం. అవును.
అంచేత సర్దుబాటు చేసుకోవటం అనేది మన జీవన దినచర్యలో భాగం కావాలి అంటే మనం ఖచ్చితంగా సరిపడేంతగానో దగ్గర దగ్గరగాను సంపాదించుకోవాల్సిందే. దానికి తోడు మెడికల్ ఎమర్జెన్సీస్ భగవంతుడి దయ వల్ల రాకూడదు. ఒకవేళ వస్తే ఇప్పుడు హాస్పిటల్స్ ఎలా ఉన్నాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే. అందువల్ల మెడికల్ ఎమర్జెన్సీస్ని మొట్టమొదట దృష్టిలో ఉంచుకుని మనం డబ్బుని సరిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఇంకొక వెసులుబాటు అయినటువంటి విషయం ఏంటంటే, ఇది వరకు ఒక్కరే సంపాదించేవారు, హస్బెండ్ ఒక్కరే సంపాదిస్తే అందరూ అదే సర్దుకునేవారు. ఆ రోజులు అది వేరే సంగతి, ఆ రోజులు ఆ పద్ధతి ఆ సమాజం వేరు.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు కపుల్స్ ఇద్దరు సంపాదిస్తున్నారు. ఇద్దరు సంపాదిస్తున్నారు కనుక కొంతవరకు లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసుకోగలిగిన పరిస్థితిలోనే ఉన్నారు. అంత లేకుండా అయితే ఏమీ లేరు, లేకుండా ఏమీ లేరు. కాకపోతే వీళ్ళు ఎక్కడ దోపిడీకి గురవుతున్నారు, లైఫ్ సూపర్గా ఉంచాలి, బాగుండాలి, ఇంకా మనం ఆ నలుగురిలో హ్యాపీగా కనిపించాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడ ప్రాబ్లంలో చిక్కుకుంటున్నారు అని అంటే ఫాల్స్ ప్రెస్టేజ్లో చిక్కుకుంటున్నారు. అంటే వాళ్ళిద్దరూ కలిసి నెలకి 60,000 సంపాదిస్తారు, అంటే రోజుకి 2,000 రూపాయలు. నిజంగా అంత ఖర్చు అవుతుందా? అవదు. మరి హోటల్కి ఇంటికి తేడా ఏంటి? అంత ఖర్చు అవ్వదు. అటువంటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, 60,000 వస్తుంది కదా, 10,000 సేవింగ్స్లో ఉంచుకుందాం, 50,000 ఖర్చు పెట్టేద్దాం. దానికి తగ్గట్టుగా వాళ్ళ లైఫ్ స్టైల్ని విస్తరించేసుకుని ఆ 50,000 కూడా సరిపోని స్థితికి త్వరలోనే చేరుకుంటారు, చేరిపోతారు.
వెళ్ళిపోతున్నారు. అవును.
Money management is tough job అండి, అది టఫెస్ట్ జాబ్ ఇన్ లైఫ్.
అలాగే అదొక ఆర్ట్ కూడా.
ఆర్ట్ కూడా, మనీ మేనేజ్మెంట్ ఒక ఆర్టు, అలాగే టఫ్ జాబ్ కూడా. దీనికి కారణం ఇద్దరు సంపాదించి ఎప్పుడూ అప్పు కోసం వెతుకుతున్న పరిస్థితులు వచ్చేస్తున్నాయి అని అంటే వాళ్ళ ప్లానింగ్ అండి. వాళ్ళ జీవిత అవసరాలని లావిష్గా మార్చేసుకుంటున్నారు. ఎందుకంటే ఏనుగుని కొనుక్కుంటే బాగానే ఉంటుంది కానీ మెయింటైన్ చేయడం చాలా కష్టం. కానీ దాని బొజ్జ నిండా పెట్టద్దు మరి.
అవును.
అట్లాగే మనకి కళలు చాలా ఉంటాయండి, కళలు చాలా ఉంటాయి, తప్పనిసరిగా ఉండాలి కూడా. ఎందుకంటే కలలు కనని వ్యక్తి సక్సెస్ని చూడలేడు. ఏ కలలు లేనివాడు ఇంకెవడు సక్సెస్? హ్యాపీ పడుకుంటాడు, గత వీడియోలో చెప్పినట్టు. ఇంకా సక్సెస్ లేదు, ఏమీ లేదు. అలా కాదు, మనీ మేనేజ్మెంట్ ఖచ్చితంగా కలలు కనండి, కానీ లావిష్గా మాత్రం జీవితాన్ని సెట్ చేసేసుకోకండి. ఏమవుతుందంటే ఒక కార్ లోన్ పెట్టుకుంటారండి, ఒక IT job చేస్తారు భార్యాభర్తలు ఇరువురు ఫర్ ఎగ్జాంపుల్, ఒక కార్ లోన్ పెట్టుకుంటారు, ఆ కారు కొనుక్కుంటారు, ఈఎంఐ కట్ అవుతుంది. ఆ ఈఎంఐ కట్ అవుతుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి ఒక స్కూటీ కావాలనుకుంటుంది, ఎందుకంటే ప్రతిదీ కారులో వెళ్ళలేరు కదా, స్కూటీ కావాలనుకుంటుంది, స్కూటీ లోన్ పెట్టుకుంటుంది, ఆ అమ్మాయి స్కూటీ కొనుక్కుంటుంది.
అవును.
పాపం ఆ అమ్మాయికో ఈఎంఐ, ఇతనికో ఈఎంఐ కట్ అయిపోతూ ఉంటాయి. అప్పుడు రెండు బళ్ళు ఉన్నాయని ఒక స్టేటస్ ఉంటుంది, జేబుకు కన్నాలు పడుతుంటాయి. వీళ్ళ అవసరాలు పెరిగినట్టుగా ఆదాయాలు పెరగవు, చాకరీ పెరుగుతుంది. ఆ కార్ని కడగడానికి ఒకడు, మొత్తం అంతా మెయింటైన్ చేయడానికి వారానికి ఒకసారైనా వాటర్ వాష్ ఒకళ్ళు, ఇలా పెరిగిపోతుంది. ఇప్పుడు విలాస వస్తువులు కావు, అన్నీ అందుబాటులోకి వచ్చాయి, అందుబాటులోకి వచ్చాయి కరెక్టే, వాయిదాల పద్ధతి మీద జేబులు చిరిపెట్టే పద్ధతిలోకి వచ్చాయి, అంతే కదా. ఇప్పుడు 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఒకరి జీతం 1,00,000 రూపాయలు అయితే కనుక వెహికల్ లోన్ పెట్టుకుని కారు కొనుక్కోవడం there is a meaning. ఎందుకంటే వాళ్ళకి పెయిన్ అనిపించదు, మెయింటైన్ చేయడం కూడా అనిపించదు. లేకపోతే గుర్రం కొని జీని మర్చిపోయినట్టు వెనకాడినట్టు అవుతుంది అనమాట. కారు కొని దానికేమో ఏమంటారు దాన్ని, కవరు కొనడానికి కూడా ఆలోచించవలసిన పరిస్థితి వచ్చేస్తుంది. కొన్నాళ్ళకి, వెంటనే రాదు. దాన్ని అలా మెయింటైన్ చేయడం, పిల్లలు ఉంటారు, పిల్లలు ఎక్కించుకుని అక్కడికో వెళ్తాము, అదొక ఆనందము, తప్పనిసరి కాదని లేదు. వాళ్ళు ఏ సీటో చింపుతారు, దాన్ని మళ్ళీ ఓ 25,000 పడితే కానీ అది రాదు. జీతంలో 25,000 కన్నం పడుతుంది, అదేమో షాప్కి వెళ్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి తెలియకుండానే మనల్ని ఒక సైడ్కి లాగేస్తూ ఉంటాయి ఖర్చుల వైపు. అందువల్ల ఎప్పుడు కూడా లైఫ్ సూపర్గా ఉండాలి అని అనుకుంటే మన దగ్గర ఉండే ఎర్నింగ్ కెపాసిటీలో 70% మాత్రమే ఖర్చు అవుతూ ఉండాలి. ఎందుకంటే పిల్లల్ని గవర్నమెంట్ బళ్ళు చేర్పించడం అనేది నామోషి అయిపోయింది. అందరూ కూడా కార్పొరేట్ స్కూల్స్కే పంపిస్తారు, వాళ్ళు చక్కగా ఖాళీ చేసి పంపిస్తారు. పెద్దవాళ్ళ పర్సులు, పిల్లల బుర్రలును,
స్కూల్స్, హాస్పిటల్స్ ఈ రోజుల్లో అయిపోయినాయి అట్లా బిజినెస్.
అన్నీ ప్రతిదీ అలాగే ఉంది. ఇటువంటి విషయాల్లో ఏం చేయాలి ఈ రోజుల్లో బతకాలి అని అంటే, భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి 1,00,000 రూపాయలు వస్తున్నది అంటే మీ ఖర్చు 70,000 దాటకూడదు.
In all aspects. అప్పుడే మీరు కంఫర్టబుల్ లైఫ్లో ఉండగలరు. అప్పుడు మీ లైఫ్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే నెలకు 25,000 కనీసం మీరు సేవింగ్స్లో వేస్తూ ఉంటారు. అలాగో 4 నెలల వేసరికి 1,00,000 రూపాయలు సేవింగ్లో ఉంటూ ఉంటుంది. గబుక్కున ఏదో అవసరం వచ్చినా, ఏదైనా కొనుక్కోవాలనిపించినా, ఓ పండగ పబ్బం వచ్చినా మీరు ఎవరిని అడగక్కర్లేదు. అట్లీస్ట్ 20,000 సేవ్ చేయగలిగినా మీరు చాలా కంఫర్టబుల్ పొజిషన్లో ఉంటారు, అంతే కదా. అలాగా జరిగేటట్టుగా చూసుకున్నప్పుడు నిజంగానే లైఫ్ సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే మనీ అంత ప్రమాదకరమైంది, మనీ అంత విచిత్రమైంది, మనీ అంత అవసరమైంది, మనీ అంత మాయ చేసేది మరొకటి లేదు సృష్టిలో. నిజంగానే అంత మ్యాజిక్. మనీ అనేది ఒక మ్యాజిక్. ఆ మనీ మ్యాజిక్లోకి మనం వెళ్ళిపోయాము అని అంటే మన జీవితం అంతాను ఒక రౌండ్ చక్రంలో పడిపోయిన పిల్లిలాగా అలా తిరుగుతూనే ఉంటాం మనం. బయటికి రావడం తెలియదు, అందులో ఉండలేదు, అట్లా అయిపోతుంది. అందుకని ఏంటంటే కొంచెం అవసరాలు మినిమైజ్ చేసుకుంటే టెన్షన్స్ తగ్గుతాయి. అప్పుడు లైఫ్ ఇంకా సూపర్గా ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళు మన దగ్గర ఉన్న సామాన్ని కాక మన చూసి ఇష్టపడతారు. వీళ్ళకి ఏముంటుందిరా బాబు అసలు ఇంత హ్యాపీగా ఉంటున్నారు వీళ్ళు, మనం ఇన్ని ఇల్లంతా కొట్టులో పెట్టుకున్నా మనం ఆనందంగా ఉండలేకపోతున్నాం అనుకుంటారు వాళ్ళు.
అది ఇంకా చాలా చాలా వాటికి దారితీస్తుంది.
దారితీస్తుంది. అందువల్ల ఏంటంటే చిన్న ఫ్యామిలీ అయినా పెద్ద ఫ్యామిలీ అయినా ప్రశాంతంగా ఉండండి. కనీసం మీ ఎర్నింగ్స్లో ఒక 80% ఖర్చు పెట్టేసిన 20% కనీసం సేవ్ చేసుకోండి. అలాంటి పద్ధతిలో ఉంటేనే ఈ ఆధునిక సమాజంలో మనం హాయిగానైనా ప్రశాంతంగానైనా బతకగలం. లేకపోతే ఇతరులకి మనం ఒక వినోద వస్తువులాగా మారే అవకాశం, ప్రమాదం చాలా ఉన్నాయి. కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని నా పర్సనల్ ఫీలింగ్. మరి మీరేమంటారో మీ లైక్స్ ద్వారా తెలియజేయండి. నమస్తే.
ఓకే, ఇదండి ఇవాల్టి మన లైఫ్ సూపర్గా ఉండాలి అంటే మనీ ఉండాలి అనే విషయం. ఇక మన లైఫ్లో మనం ఏం చేయాలి, మనీని ఎంతవరకు మనం సేవ్ చేసుకోవాలి, ఏంటి పరిస్థితి అని ఎవరికి వారి చెక్ చేసుకోవాలి. ఇక మరొక చక్కటి మనీకి సంబంధించిన విషయంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. Until then, thank you.